మనకి కళలు వస్తుంటాయి కదా గారు కళలు వాటి ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతం వరకు కూడా మీకు వచ్చే కళలు ఎలా ఉంటాయి వాటి యొక్క ప్రభావం వల్ల మీ జీవనంలో ఎలా పరిణామాలు ఏ పరిణామాలు చవిటీ చేసుకుంటాయో చూద్దాం ముందుగా ఓం దేవం కంస చాణూరం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గుణం కృష్ణం వందే జగద్గుణం అర్జునం పందే జగదే శ్రీ రాధాకృష్ణ మనకి ఏదైనా కొండ ఎక్కుతున్నట్టు కళ్ళు వచ్చినాయి అనుకోండి ఏమంటే బాబాయ్ చచ్చిపోతామండి కొండ ఎక్కుతున్నట్టు కాలు వస్తున్నాయండి అని చాలా మందికి సందేహాలు వస్తాయి కొండ ఎక్కుతున్నట్టు వస్తే మీరు జీవితంలో పైకి వస్తున్నట్టు లెక్క ఏమంటే నీళ్ళు వచ్చినాయండి కాళ్ళుకి ఏమంటే నీళ్ళు వస్తే అందులో తేట తెల్లగా నీళ్లు ఉన్నాయనుకోండి బురద నీళ్ళు కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి అని అర్థం అలాగే బురద నీళ్ళు ఉంటే కష్టాల్లో కూరుకుపోతున్నారు అని వస్తాయి చాలా మందికి చూడండి దేవలోకంలోనూ ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి మహాకాళి గుడి కనకదుర్గా దేవి గుడి ఏది కల్లోకి వస్తున్నాయండి అని చెప్పి చాలా మంది శిష్యులు నాకు చెప్తూ ఉండేవాడు అది ఎలా ఉంటాయంటే అంటే నదుల నీళ్ళల్లో ఆ గుడి ఎక్కడో ఉంది కొన్ని వందల ఎకరాల్లో ఉన్నట్టుగా పెద్ద ప్రాంతం నీళ్లు నది నీళ్ళు వచ్చేస్తే ఆ నది పైన తేలుతూ ఆ నది దాటుతూ ఉంటే అక్కడ కాళికాదేవి ఆ పక్కనే దుర్గాదేవి బొమ్మలు గుడి లోపల అద్భుత అసలు అలాంటి ఈ కళ దేవత కళలకు వచ్చి అనుకోండి నీళ్లు నీ కష్టాలు త్వరలో పోతున్నాయి అలాగే రైలు ప్రయాణమో విమాన ప్రయాణమో బస్సు ప్రయాణమో వచ్చిన అనుకోండి మనకి ఇంకా హి మనకి యమధర్మరాజు దగ్గరికి ప్రయాణం చేస్తున్నట్టు ఫలితం అనమాట అలాగే మనకి చిన్న పిల్లల కల్లోకి వచ్చారు అనుకోండి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు చిన్న పసిపిల్లలు వస్తే కనుక గాలి కల్లోకి వచ్చినాయి దెయ్యాల కల్లోకి వచ్చినాయి అని అంటూ ఉంటారు అలాగే చక్కగా మనకి ఎప్పుడు కూడా పర్వతాలు దేవతలు ఈ వీళ్ళందరూ వస్తున్నారంటే ఏంటంటే మనకి కేతుగ్రహము మన జన్మ లగ్నములో కానీ జన్మ రాశిలో కానీ వచ్చినప్పుడు ఆ ఆ యొక్క దాని యొక్క ధర్మం వలన మనకి ఎలా వస్తుంది అని అంటే అలాగే కొంతమందికి శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటాయి ఆ శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటే మనకి ఏమవుతుందంటే మనకి ఆ గాలి ధూళి అని అనుకుంటాం అది చెడ్డవు తెలియదు శ్మశానం కల్లోకి వస్తే మంచి ఉంటుంది భయం వేస్తుంది అంటే శివుడు శవం కల్లోకి వస్తుంది శివుడు అనమాట మరో భూమి కైలాసం కల్లోకి వచ్చినంత గొప్ప అనమాట అటువంటి మనం ఏం చేయాలండి అంటే లేచి నిద్ర లేచి మనం మంచి కలలు వస్తున్నప్పుడు మనం సాధన చేయాలి జపాలు చేయాలి లేచి చక్కగా జపాలు చేసినప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది ఇక రక్తం కల్లోకి వస్తుంది మాంస పదార్థాలు కల్లోకి వస్తాయి రక్తం కల్లోకి వస్తే కుజుడు కుజగ్రహము అనుకూలత లేదు అని అర్థం ఇంకా విధంగా ఎవరన్నా మటన్ వేసేసినట్టు కానీ లేకపోతే చాక చేపలని కోలని కోసేసినట్టు కానీ మేకల్ని వీటిని ఇవన్నీ కూడా మన కళ్ళలోకి వస్తే కనుక త్వరలో మనకి యాక్సిడెంట్లు జరగబోతున్నాయి లేకపోతే కొన్ని అప్పల బాధలు జరగబోతున్నాయి అని అర్థం అనమాట అదేవిధంగా మనకి ఇంకా గేమ్ వస్తాయి వ్యాపారం చేస్తున్నట్టు షాపుల్లో కూర్చున్నట్టు ఇలా మనకి అది ఉంటే యావరేజ్గా గా వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు అని కళ్ళలోకి మనకి వచ్చినట్టు అలాగే స్త్రీలతో రమిస్తున్నట్టు కళ్ళలోకి వస్తాయి ఆ రమించడం అనేటటువంటి కళ్ళ చాలా మంచి కళ అనమాట కాబట్టి మనకి ధన లాభం అలాగే అశుద్ధము మనం ఎక్స్క్రిషన్ మనము అశుద్ధ పదార్థాలు ఆవు పేడ మనిషి పేడ ఇలాంటివన్నీ కూడా కళ్ళలోకి వస్తాయి మనిషి అశుద్ధము ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అండి మనకి త్వరలో ధనవంతులు కాబోతున్నాము అలాగే చేపల కళ్ళలోకి వచ్చినాయి అనుకోండి చేపల కల్లోకి వస్తే ఆ చేపల త్వరలో మనకి కష్టాలు ఈతున్నాము అని పాముల కల్లోకి వస్తాయి పాముల కళ్ళలోకి వచ్చినప్పుడు దేవత జాతి సర్పాలు కనుక మనకి కల్లో కనుక వచ్చినట్లయితే మనం తప్పకుండా మనకి కష్టాల నుంచి మనం విముక్తులు అవుతున్నాము అయితే పాము మామూలు ఆర్డినరీ పాము కనుక కల్లోకి వస్తే ఒక వచ్చినట్టు వచ్చినట్టు కానీ కానీ అదే మనకి కాటు వేసినట్లయితే తప్పకుండా అది మనల్ని మంచి జరగబోతుంది త్వరలో అనంతశ రాశుల వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి కలర్ రూపంలో మీకు జాతకం ఎలా ఉండబోతోంది ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది మనం మొబైల్ నెంబర్ మన ఎక్స్ట్రాలజర్ కాబట్టి మన యొక్క ఫోన్ నెంబర్ కొట్టగానే మనం మన పేరు కొట్టగానే గూగుల్లో వేరే వాళ్ళు దొంగ జ్యోతిష సెంటర్లో పెట్టుకుంటున్నారు దొంగ విధాలు కొంతమంది వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకుంటున్నారు ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మన అమెరికా నంబర్ కి మీరు కాల్ చేయండి మన కార్పొరేట్ ఆఫీస్ యుఎస్ ఆఫీస్ మన గురుదేవులు బాబా క్వార్టర్స్ అది తర్వాత ఆల్ ఇండియాలో మొత్తం మూడు వందల బ్రాంచీలు ఆరు వందల సెంటర్లో రెండు వందల దేశాల పై పైగా ఉన్నటువంటి ఆనంద్ మార్గ ఆశ్రమం బాబా క్వార్టర్స్ అది దాని గురుదేవుల యొక్క అనుగ్రహము మనకి ఉంది కాబట్టి మీ అందరికీ అది రావాలని చెప్పి నాసా రిపోర్ట్స్ ఆధారంగా చేసుకొని అలాగే మనము ఈ యొక్క టైమ్ లైన్ ఫ్రాక్చర్ అండ్ జిపిఎస్ సిస్టమ్తో ట్రాకింగ్ చేస్తూ మనము ఈ యొక్క జాతకాలు జిపిఎస్ సిస్టమ్తో జాతకాలు చెప్పడం జరిగింది అండ్ డిఆర్టీఎల్ లో ఉన్నటువంటి జిపిఎస్ సిస్టమ్ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ వాళ్ళు ప్రమోషన్స్ కోసం నాతో సేమ్ మా యూనిట్లో ఉన్న వాళ్ళు ఎలా మీరు ట్రాక్ చేస్తారు ఎలా ఏ విధంగా అంటే అయితే లేదనమాట దాని నుంచి నాసా రిపోర్ట్స్ నుంచి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ బట్టి ఆధారంగా కొన్ని టెక్నికల్ ఫ్యాక్టర్స్ ఆంగ్లర్ ఇలాంటివన్నీ లీనియర్ మొమెంటం కూడా మనం తీసుకొని మనం చెప్పడం జరుగుతుంది మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని పూర్వీకులు ఇచ్చినటువంటి శాస్త్రాన్ని మిల్దం చేసి చెప్పాల్సి వస్తుంది అద్భుతమైనటువంటి జ్యోతిష విశ్లేషకుని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పబడుతు చెప్పడం జరుగుతోంది కాబట్టి మీరు డబ్బులు ఎంతండి ఇలాంటి కంగారు పడాల్సిన పని లేదు అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా సాధువులకి సేవ చేసుకోవాలా రెండేస్ కోసం లక్షల రూపాయలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు మేమంతా కూడా మరి వివిధ ఆనంద మార్గ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి సాధువులకి పదివేల మంది సాధువులు ఉన్నారు ఒక రకాలు చేశారు అలాంటి ఆశ్రమాలు మనకు చాలా ఉన్నాయి కాబట్టి ఎంతసేపు కూడా మీరు కూడా ఇండైరెక్ట్ గా చేయండి డైరెక్ట్ గా చేయండి అనాథ పిల్లలకి పేదవారికి వికలాంగులకి వీళ్ళందరికీ కూడా సాధువులకి సత్పురుషు చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది మీరందరూ కూడా గోల్డ్ ఎక్కువగా దొరుకుతుంది అని చెప్పి ఎక్కువ రేట్లు దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చుకోవడం గర్ల్ ఫ్రెండ్స్ కి ఇచ్చుకోవడం డబ్బులు ఆ తర్వాత ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ లో మనం పెట్టుకొని లాస్ అయ్యాము వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఈ యొక్క హోమాలకు లక్షల రూపాయలు ఏవి ఖచ్చితర లేకుండా సింపుల్ గా ఆనెస్ట్ గా ఈ యొక్క మీరు ఆనాథ పిల్లలకు సేవ చేసుకోవడం సాధువులకు సేవ చేసుకోవడం ద్వారా మనము ఈ కర్మల నుంచి తప్పించుకుంటే పన్నెండు రాశుల మీద కాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది దాని ఉంటే మనం తెలుసుకుందాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా అర్ధాశ్రమ కేతుగ్రహ ప్రభావం జరుగుతుంది దాని వల్ల సుసైడ్ చేసుకొని చనిపోవాలి అని అనిపించేస్తూ ఉంటది ఇంతవరకు ప్రాణాధికంగా ప్రేమించినటువంటి వాళ్ళు వాళ్ళందరూ మీకు దూరమైపోవడం వల్ల డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు అది ప్రేమను అనుకోవడం వల్ల మీరు డిప్రెషన్ లోకి గురవుతారు అది ప్రేమ కాదు కదా మిమ్మల్ని మోసం చేయడం అది అలాగే ఒక అప్పుడు దాకా కూడా స్వీట్ స్వీట్ గా మాట్లాడతారు ఇడ్లీ తిన్నావా ఏంటి ఇడ్లీ తిన్నావా ఎన్ని ఇడ్లీ తిన్నాం అందులో ఏం చట్నీ వేసుకున్నాం ఇలా కబుర్లు చెప్పుకునేటటువంటి వాళ్ళంతా కూడా మిమ్మల్ని పట్టించుకోవడం పోవడంతో మీకో లేచు అనమాట ఈ యొక్క దానివల్ల మీరు బాధపడటం జరుగుతుంది అలాగే ఈ వృషభ రాశి వారికి ఆదాయాలు బాగా పెరిగిపోతాయి చక్కగా ఈ ఆదాయాలతో మీకు ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి అర్ధాశ్రమ కేతున్న ప్రభావం వలన సుసైడ్ చేసుకోవాలని పదే పదే మనసు అనిపిస్తా ఉంటది చిన్న సమస్యకి పెద్ద సమస్యకి రవిగ్రహము మరి ఈ యొక్క నేచబట్టి ఉండడం వల్ల త్వరలో మనకి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సహాయాలన్నీ కూడా లేట్ గా రావడము ఇలాంటివన్నీ కూడా కొన్ని ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలలో కొంచెం జాప్యం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి తిరుగులేని విధంగా మీరు ఇల్లు లేనిటువంటి వాడు ఇల్లు స్థలాలైనటువంటి వాడు స్థలాలకుంటారు మరి ఈ కళల ప్రభావం వల్ల ఈ వృషభ రాశి వారికి అందరికి కూడా పర్వతాల కల్లోకి వస్తూ ఉంటాయి కుక్కల కల్లోకి వస్తూ ఉంటాయి ఆవుల కల్లోకి వస్తూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క ఎత్తైన కొండలు లోయలు పిలుస్తా ఉంటాయి దా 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 అని అంటే ఆత్మహత్యకి అపెట్మెంట్ ప్రేరేపిస్తా ఉంటాయి అనమాట ఈ పరిస్థితులను మేము దాటుకోవాలి కాబట్టి ఈ మీరు చేసినటువంటి కర్మే మిమ్మల్ని మళ్ళీ తిరిగి మీకు వస్తుంది అనేటటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి ఫోన్లకి ఫోన్లకి సంబంధించి మనము అనేకమైనటువంటి యాప్స్ ఉండడం వల్ల మీరు చూసుకుంటూ మనం పిల్లలందరూ కూడా పిల్లలు పెద్దలు అందరు కూడా చెడ్డ వీడియోలు చూడడానికి ఎడిక్ట్ అయిపోతారు కాబట్టి ఇలాంటి ప్రేమలు ఇలాంటి అంత కామము ఈటింగ్ అండ్ మీటింగ్ వృషభ రాశి వాళ్ళకి అసలు కామ పిశాచుల్లాగా కొంతవన్నీ తయారవడానికి అవకాశం ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కాలం నుంచి సిగ్నల్ ఇస్తుంది ఒక స్త్రీ మిమ్మల్ని తరిమి కొట్టడానికి చూస్తుంది ఈ రాశి వారు మనకి మనకు వచ్చినటువంటి కళల్ని క్రోడీకరించిన తర్వాత రాత్రి చుట్టూ తిరుగుతూ పగలు ఆరు గంటల సూర్యోదయం అయిన తర్వాత నుంచి మళ్ళీ సూర్యాస్తమం ఐదున్నర లోపల మాత్రమే ఓం శని చరాయ నమ అంటూ చెట్టు చుట్టూ ప్రదక్షణ చేయాలి మొట్టమొదటి ప్రతి రోజు కనుక చేసినట్లయితే రోజుకు పదకొండు సార్లు శనివారం నాడైతే నూట ఎనిమిది సార్లు చేయాలి ఇకపోతే రెండవది వచ్చేసరికి మారేడాకులతో శివ లింగం పైన మీరు వేసుకుంటూ ఓం నమశ్శివాయ అంటూ మీరు శివుడికి అభిషేకం చేసుకోవాలి దేవాలయాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు కుదురు లేండి వెళ్ళండి లేని వాళ్ళు ఇంటి దగ్గర చేసుకుంటూ ఓం నమశివా అంటూ అలాగే ఈ యొక్క దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అంటూ గురు చరిత్ర పారాయణ చేసుకోవాలా ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీరు దత్త ప్రదక్షిణలు చేసుకోవాలి గడగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం మీరు చేసుకోవాలా ఆ గురువు యొక్క అనుగ్రహం చాలా అత్యంత ఆవశ్యకతమైనటువంటి అలాగే నల్ల నువ్వుల్ని కిలో పాపు నల్లని వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి అలాగే సున్నండల్ని మనము మినప పిండితో చేసినటువంటి సున్నండల్ని లేదా మినప రొట్టెల్ని మినప మినపతో సంబంధమైనటువంటి ఆ పౌడర్లన్నింటినీ కూడా పేదవాళ్ళకి దానం చేయాలి ఈ విధంగా మిరియాలని కొంచెం ముప్పని తీసుకుని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి దాన్ని బలిపీఠం పైన గుడి దేవాలయంలో ఉన్నటువంటి బలిపీఠం మీద వేసేయాలి ఈ రకమైనటువంటి మీవన్నీ కూడా పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ రాశి వారి అందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు శుభమస్తో